పెట్టి ఇదిగో వెళ్ళి మధురా నగర్కి వెళ్ళి అమ్ముకురా అని చెప్పని పంపించారట. పంపిస్తే వాళ్ళ తల మీద పెట్టారు. తల మీద కుదురుగా పెట్టుకున్న అలవాటైన పనే కదా. చక్కగా మధురా నగర్కి వెళ్ళిందిట. మధురా నగర్ వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమని అడగాలి? ఎవరన్నా మీ ఇంటి ముందు ఎవరన్నా వచ్చారనుకోండి, వచ్చినప్పుడు ఏమని అడగాలి? టమోటాలను లేకపోతే కాయగూరలను లేకపోతే బెండకాయలను వంకాయలు అంటే మీరు వస్తారా? లేకపోతే ఇంకేదో పిలిస్తే మీరు వస్తారా? ఇంకేదో అంటే రేక్కాయలు లేకపోతే ఇంకేదో మామిడికాయలు అంటే మీరు వస్తారా బయటికి? ఆ కూరగాయలు వెళ్ళడానికి మీరు చెప్పాలి కదా బయటికి. అయితే ఈవిడ ఏమని పిలుస్తోందిట? మనసులో ఏమన్నాడు? స్వామి ఉన్నాడు. ఏమంటోందిట? పెరుగోయమ్మ పెరుగు అని పిలవాలి, మాధవ మాధవ అంటోందిట. అలాగే మరి వెన్న అని పిలవాలి, వెన్న వెన్న అని అంటారట, కృష్ణ కృష్ణ అంటోందిట. ఇలా ఇలాగ అంటే వాడు అలవాటైన వాడు కాబట్టి వచ్చేసి వాళ్ళందరూ కూడా చక్కగా తీసుకుంటూ పోతున్నారు అని చెప్పని. అయితే దీంట్లో మనకి భాషలో మరొకటి ఏం చెప్పారంటే, స్వధర్మం అనేటువంటి ఏదైతే ఉందో ఆ స్వధర్మాన్ని ఆచరించేటువంటి కర్మయోగులు ఎవరైతున్నారో ఈ గోపికలు. అంటే ఏంటి, మనకి సాధారణంగా చాలామంది అనుకుంటారు భగవత్ చింతనలో అలాగే కనుక ఉన్నట్టయితే వీడు ఎక్కడికో వెళ్ళిపోతాడు, ఎక్కడికో హిమాలయాలకో వెళ్ళిపోతాడు, అందులో ఉండి మొత్తం ప్రపంచాన్ని మర్చిపోతాడేమో అని చెప్పి అనుకుంటారు. కాదు అంటారు మన ఆండాళ్ తల్లి, కర్మయోగుల కింద కండి, కానీ భగవంతుని మాత్రం మర్చిపోకండి అనేటువంటిది దీంట్లో మనకి. అందుకే మనకి భగవానుడు గీత లోపల శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ సనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. మీరు దేంట్లో ఏ ఫీల్డ్లో ఏ రంగంలో ఉన్నారో దాంట్లో మీరు ఎక్స్పర్ట్స్ కండి. అంటే ఎలాగా ఆ వృత్తిలో మిమ్మల్ని మించిన వాడు ఇంకోటి ఉండకూడదు, అంతలాగా మీరు చక్కగా చేయండి అంటారు. అదే మరొక దాంట్లో చెప్తారు యోగ కర్మసు కౌశలం అంటారు. అంటే ఏంటి, అదే యోగము అని చెప్పని. అంతేగాని మనకి దాంట్లో ఉన్నాం కదా ఇది వదిలేయటం అది చేయమని చెప్పట్లేదు. ఇది స్వధర్మాన్ని కనుక వదిలేసిపోయినట్టయితే అది తప్పు అని చెప్తారు మన ఆండాళ్ తల్లి. దీంట్లో మనకి చిన్న ఉదాహరణ మనం చెప్పుకుంటే, ఒక పెద్ద మనిషి ఉన్నట్ట, ఒక మహానుభావుడు. ఆయన ఏం చేశాడు, ఇంట్లో ముసలి తల్లిదండ్రులు పెద్దవాళ్ళు, తర్వాత భార్య, తర్వాత అరడజన మంది సంతానం, వీళ్ళందరూ ఈ మొత్తం అంతా ఇంత సతాయింతా కూడా చూసి నేనేం చేశాట, ఇదంతా దేనికి, ఇదంతా మనకు ఒక పీడ అనుకున్నాడు, ఇది ఒక బాధ అనుకున్నాడు. బాధ అనుకుని ఏం చేశాట, చక్కగా పరమాత్మ ధ్యానం చేసుకుంటే బాగుంటుంది, ఏదైనా తపస్సు చేస్తే బాగుంటుంది అనుకున్నట. మిగతా సంసారాన్ని పక్కన పడేసి ఎవరికి చెప్పకుండా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అక్కడెక్కడో ఒక చెట్టు కింద ఎక్కడో చాలా దూరం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అడవిలో ఎక్కడో ఉండి ఓ చెట్టు కింద కూర్చుని ఏం చేస్తున్నట్ట, చక్కగా ఒక గొప్ప తపస్సు ఆరంభం చేశాడు. చేసిన తర్వాత దేహంలో మార్పు తెలుస్తుంది కదా అనుకున్నట్ట. అమ్మా ఇప్పుడు నాకు తపస్సు అనేటువంటిది సిద్ధించింది, నేను ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక అవుతుంది, నా నోటి మాట ఏదంటే అది అవుతుంది అని చెప్పని అనుకున్నట్ట. అనుకుని ఏమైందిట, ఇంకా లేవబోతున్నాడు. మరి ఇంతలో తపస్సు చేస్తే కూడు ఎవరు పెట్టాలి, ఫుడ్ ఎవరు పెట్టాలి, ఆకలి వేస్తుంది. ఆకలి వేస్తుంటే ఎవరు పెట్టాలి, ఎవరన్నా అమ్మాయి ఎవరన్నా ఏ అమ్మాని ఎవరన్నా ఒకరు చూసి పెట్టాలి. లేచాట. ఇంతలో ఏమైంది, పైన ఒక పాపం కొంగ ఉంది, ఒక పిచ్చి కొంగ. ఆ కొంగ ఏం చేసిందిట, రెట్ట వేసిందిట. రెట్ట వేయగానే ఎక్కడ పడింది, వచ్చి సరిగ్గా వీడి తల మీద పడింది. పడగానే ఏమైంది, ఎవరికైనా కోపం రాదండి. ఏదైనా మనం ఏంటంటే మడి కట్టుకుని మనం గుడికి వస్తున్నాం, ఏదో పిట్ట రెట్ట వేసింది అనుకోండి, ఎంత కోపం వస్తుంది. నిజంగా మన కళ్ళకి శక్తి ఉంటే అది మాడి మసి అయిపోతుంది. కానీ ఏమైందిట, ఈయనకి శక్తి ఉంది, అలా చూశాట.
మాడిపోయింది.
చూడంగానే ఏమైంది, పాపం పిచ్చి కొంగ మాడి మసే కింద పడిపోయింది, చచ్చిపోయింది అది. అబ్బా నా తపశ్శక్తి సిద్ధించింది అనుకున్నాడు. కొంచెం ఆనందము గర్వం రెండు కలిగాయిట. వెళ్ళాడు, మరి ఆకలి కదా, వెళ్ళాడు. ఇంకా చాలా దూరం నడిచాడు. ఓ 10 మైళ్ళు ఇంకో నడిచిన తర్వాత ఒక గ్రామం ఎక్కడో వచ్చింది. ఆ గ్రామం రాగానే అక్కడికి వెళ్ళాట. వెళ్ళి ఒకటి మనకు ఒక డైలాగ్ ఉంది కదా సినిమాలోనూ టీవీలో వచ్చే డైలాగు, భవతి భిక్షాం దేహి అన్నటువంటిది. అలాగే అన్నాడు. అనగానే పాపం ఒక అమ్మగారు లోపల నుంచి చక్కగా మంచి ఆకు, దాంట్లో ఒక పప్పు, లేకపోతే ఒక పచ్చడి, కూర, అన్నం ఇవన్నీ పట్టుకుని తిని బయటికి ఇలా రాబోతోంది ఆవిడ, ఆ గృహిణి. వస్తున్నప్పుడు ఏమైంది, ఈయన ఇంతలో భర్త వచ్చాడు.
ఆ!
భర్త ఏం చేస్తున్నావు దా అక్కడ అనగానే గబుక్కిని తెచ్చింది కాస్త లోపలికి పట్టుకుపోయింది.
అది.
తెచ్చింది కాస్త లోపలికి పట్టుకుపోయింది. లోపలికి పట్టుకుపోయిన తర్వాత ఒక అరగంట అయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇవన్నీ ఆకు ఇవన్నీ పట్టుకు బయటికి వచ్చింది. ఏంటి ఏం చేస్తున్నా లోపల? ఏం లేదండి, మా ఆయన వచ్చాడు, వచ్చి కొంచెం ఆయనకి కాళ్ళు కడుగుడానికి నీళ్ళు అవన్నీ ఇచ్చి, కొంచెం ఆయనకి కొంచెం భోజనం అది పెట్టి, విసనకర్రతో కొంచెం విసిరి ఇవన్నీ చేసేసరికి కొంచెం నాకు ఆలస్యమైంది, కొంచెం ఏమనుకోకండి, ఇది తీసుకోండి అని చెప్పాను.
భర్త మాట్లాడు. సమయం.
మేమంటే అంత నీకు ధిక్కారమా, ఇంత పైకి కళ్ళెర్ర చేసి చూశాట. చూడగానే ఎంత పెద్ద వింటలేదు పెద్ద మనిషి. అప్పుడు ఏమందిట, ఒకే ఒక మాట అందిట, ఏమయ్యా కళ్ళు ఎర్ర చేసి చూస్తున్నావు, నువ్వే కళ్ళు ఎర్ర చేసి చూస్తే మాడి మసి అయిపోవటానికి అడవిలో ఉన్నటువంటి పిచ్చి కొంగను అనుకున్నావా అందిట. అడవిలో ఉన్నటువంటి కొంగను అనుకున్నావా అందిట.
ఆ!
అనగానే ఆశ్చర్యపోయాడు, తల గిర్రం తిరిగిందటే ఈయనకి. ఎందుకని అక్కడెక్కడో అడవిలో జరిగినటువంటి సంఘటన అంటే పక్షి రెట్టేయటం ఏమిటి, దానికి కాలిపోవటం ఏంటి, ఈవిడ కూడా చాలా మైళ్ళ దూరం ఈ అమ్మగారు.